అందరికీ నమస్తే. సో మనలో చాలామంది ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడైతే ఆడవాళ్ళకైతే ఫ్రీ, కానీ ఇంతకుముందు టికెట్స్ తీసుకుని ప్రయాణం చేసేవాళ్ళు కదా. అప్పుడు ఎవరైనా సరే చిల్లర చేంజ్ అనేది మర్చిపోతే, కండక్టర్ బ్యాక్ సైడ్ రాసిన చేంజ్ మర్చిపోతే అది ఐదో పదో అయితే ఏం పర్వాలేదు. కానీ 100 రూపీస్ కానీ 100 రూపీస్ 50 రూపీస్ అబోవ్ ఉంటే దాన్ని మనం రీకలెక్ట్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే నేను ఒక 2 నంబర్స్ ఇస్తాను, అవి అయితే సేవ్ చేసుకోండి. తెలంగాణ వాళ్ళు అయితే తెలంగాణ, ఏపీ వాళ్ళు అయితే ఏపీ వాళ్ళు. ఆ నంబర్స్కి కాల్ చేస్తే మనం ఏదైతే టికెట్ అయితే తీసుకున్నామో ఆ టికెట్ మన దగ్గర ఉండాలి కంపల్సరీగా. మనం తీసుకున్న టికెట్ మీద ఆ డిపోకి ఏ డిపోకి చెందిందో ఆ బస్సు, అలాగే దాని మీద డిఆర్ఐ నంబర్ అని ఉంటుంది, లేదా కండక్టర్ నంబర్ అన్న ఉంటుంది. సో మనం ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ నెంబర్ చెప్తే వాళ్ళు ఆ డ్రైవర్కి లేదా ఆ కండక్టర్కి కాంటాక్ట్ అయ్యి మనకి అమౌంట్ రిటర్న్ వచ్చేలాగా ఫోన్పే చేసి చేపిస్తారు. లేదా మనం డిపో దగ్గరికైనా కంప్లైంట్ చేయొచ్చు. లేదా మనం ఎక్కడన్నా దూరంగా ఉన్న డిపోకి ఈ నెంబర్కి కాల్ చేసి మనం అయితే రీఫండ్ చేసుకోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ లేదా టీఎస్ఆర్టీసీ ఎవరైనా సరే చేంజ్ మర్చిపోతే ఈ ప్రాసెస్ అయితే చేయండి తప్పకుండా. నేనైతే ఇలానే కలెక్ట్ చేసుకున్నాను.